నేపాల్లో క్రికెట్కు ఎంత క్రేజ్ ఉందో చాలా తక్కువ మందికే తెలుసు. అసోసియేట్ దేశమైనా స్టార్ ప్లేయర్లు లేకున్నా ఆ దేశంలో క్రికెట్ను ఆరాధిస్తారు. నేపాల్ ఏ దేశం మీదైనా మ్యాచ్ ఆడితే ఆ దేశ అభిమానులు భారీగా తరలివస్తారు. సరైన స్టేడియం లేకున్నా నిలబడి మ్యాచ్ చూస్తూ క్రికెట్పై తమ అభిమానాన్ని చాటుకుంటారు. కొన్ని సందర్భాల్లో క్రికెట్ లవర్స్ చెట్లెక్కి మ్యాచ్లు చూసిన సందర్భాలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ లో కూడా నేపాల్ జట్టు ఆడబోయే మ్యాచ్లకు విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. ఆ జట్టు ఆడే మ్యాచ్లకు టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. ఫిబ్రవరి ఏడు నుంచి జరగబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్ లో నేపాల్ క్రికెట్ కు అనూహ్యంగా నెక్స్ట్ లెవెల్ క్రేజ్ ఏర్పడింది. నేపాల్ జట్టు వరల్డ్ కప్ లో ఆడబోయే మ్యాచ్లకు డిమాండ్ మామూలుగా లేదు. ఇండియా తర్వాత నేపాల్ మ్యాచ్లకు ఎక్కువగా టికెట్స్ అమ్ముడుపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. నేపాల్ ముంబైలోని ఆడబోయే నాలుగు మ్యాచ్లకు డిమాండ్ ఎక్కువగా ఉంది. ఇండియా మ్యాచ్ల తర్వాత నేపాల్ మ్యాచ్ల టికెట్ల అమ్మకాలు రెండవ స్థానంలో ఉన్నాయి. వాంఖడేలో నేపాల్ క్రికెట్ అభిమానులు చాలా మంది తమ జట్టును సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఇండియాలో జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్లకు నేపాల్ అభిమానులు అతిపెద్ద ట్రావెలింగ్ ఫ్యాన్ బేస్ గా ఉండబోతున్నారని స్పష్టమవుతోంది. క్రికెట్ ఆడే దేశంగా నేపాల్ వేగంగా అభివృద్ధి చెందుతోంది. వరల్డ్ కప్ లీగ్ దశలో నేపాల్ తమ నాలుగు మ్యాచ్లు ముంబై ఐకానిక్ స్టేడియం వాంఖడేలో ఆడనుంది. నేపాల్ ఫిబ్రవరి ఎనిమిదిన ఇంగ్లాండ్తో తమ తొలి మ్యాచ్లో తలపడుతుంది. ఫిబ్రవరి పన్నెండున ఇటలీతో, ఫిబ్రవరి పదిహేనున వెస్టిండీస్తో, ఫిబ్రవరి పదిహేడున స్కాట్లాండ్తో మ్యాచ్లు ఆడాల్సి ఉంది. రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో నేపాల్ జట్టుకు రోహిత్ పౌడేల్ కెప్టెన్సీ చేయనున్నాడు. దీపేంద్ర సింగ్ ఐరీ డిప్యూటీగా వ్యవహరిస్తాడు.